ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మీకు ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. ఫిబ్రవరి రెండో భాగంలో జరిగే హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. The world card తీసుకుందాం, లవర్స్ కార్డు తీసుకుందాం, త్రీ ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది. మీరు వాస్తవ దృక్కోణంలోకి వస్తారు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరి దగ్గర ఒదిగి ఉండాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో చనువు తీసుకోవాలి, ఎవరితో డిస్కనెక్ట్ అవ్వాలి, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. అతిగా ప్రేమించకూడదు, అతిగా ద్వేషించకూడదు ఎవరి మీద అనేటువంటి విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కాలం కలిసి వస్తుంది. సమస్యలు ఉంటాయి, చుట్టూ చాలా సమస్యలు ఉంటాయి. సమాధానం చెప్పలేని, ఎదుర్కోలేని, ఊహించని సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ కూడా మీకుండే అనుభవం, తెలివితేటలు, వాక్చాతుర్యంతో మ్యాజిక్ చేసి సమస్యల నుంచి బయటకు వస్తారు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఉన్న సమస్యలన్నింటి నుంచి కూడా జయించి బయటకు వస్తారు. అనుకూల కాలం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past devil, devil card card తీసుకోవాలి. త్రీ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. Present six of cups, future nine of pentacles. మీ పాస్ట్లో కొంచెం ఊహించిన చికాకులు, చిక్కులు, అనారోగ్యాలు, ఇబ్బందులు, టోటల్ అన్హ్యాపీ ఓ పదిహేను రోజులు కొన్ని విషయాల్లో కొంతమందికి కొంత మోసపోవడము, నమ్మకద్రోహం ఇలాంటివి. అది ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ ఎవరికైనా కానీ కొంత మోసం చేయడం లాస్ట్లో అది వెంటనే బయటపడదు, కొంచెం లేటుగా బయటపడుతుంది. ప్రజెంట్లో కనబడేదంతా నిజం కాదు అనే విషయం మీరు తెలుసుకోవాలి. తెల్లటివన్నీ పాలు కాదు, నల్లటివన్నీ నీళ్లు కాదు. అలాగా కనబడేది ప్రతిదీ నిజం కాదు. మనం మంచి అనుకున్నప్పుడు అది మంచా మంచితనం ముసుగులో మోసం పోతున్నామా? చెడు అంటే నిజంగా చెడ్డ వాళ్ళ మన కళ్ళు మనం మోసం చేస్తున్నాయా? వాస్తవం తెలుసుకోవాలి.
అనవసర విషయాలు తలదూర్చొద్దు. ఏదో జరిగిపోతుంది భయపడద్దు. ఏది జరగదు, ఏది అనుమానం పడద్దు, ఎవరి మీద అనుమానం పడద్దు. మీ పని మీరు చేసుకోండి. మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే వాళ్ళే ఇబ్బంది పడతారు అనే భావనలో మీరు ఉన్నప్పుడు మీ సమస్య లేకుండా ఉంటుంది. Future card nine of pentacles. రాబోయే పదిహేను రోజులు బాగానే ఉంటుంది, పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టవర్, టవర్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. Five of wands. కొన్ని కుటుంబం నుండి సమస్యలు తీరుతాయి కొంతమందికి, కొంతమంది కుటుంబంలో కొత్త కలతలు వస్తాయి. సమీప బంధు వియోగాలు లాంటివి. మీరు సిక్ అవ్వడం, హెడ్ ఆఫ్ the family అయ్యి ఉంటే మీరు సిక్ అవ్వడం కొంతమందికి అవకాశం, అందరికీ కాదు. లేదా ఎవరికైనా ఉద్యోగం పోవడం, ఇంట్లో ఎవరైనా ఎర్నింగ్ మెంబర్ ఎవరైనా వాళ్ళు ఉద్యోగం పోవడం, కొంత చికాకులు అయితే ఉంటాయి. మీకు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ఆ చికాకుల శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి, ఏది తొందరపడద్దు. చుట్టూ ఏం జరుగుతుందో, కుటుంబ సభ్యుల మధ్యలో ఎలాగుందో అన్ని గమనించుకుంటూ ఉండండి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు గమనించుకుంటూ ఉండండి. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ పర్వాలేదు, ఎవరితో అతి చనువు తీసుకోవద్దు, అతి చనువు ఎవరికి ఇవ్వద్దు. ఇక్కడ కూడా మీకు జనరల్ కార్డులో మీకు అదే చెప్తుంది. మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. ఎంత క్లోజ్ అయినా, సొంత అన్నదమ్ములు సొంత అక్క చెల్లెళ్ళైనా కానీ మీ లిమిట్ దాటి మీరు పోకుండా ఉండడం ఉత్తమం. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేవాడికి ఎలా ఉంటుంది? స్టార్. కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ పర్వాలేదు. ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు పెద్దగా, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్. ప్రయత్నం చేసినా కానీ పెద్దగా ఫలితం రాదు. ఇరవై ఐదు తారీఖు తర్వాత లాస్ట్ మూడు నాలుగు రోజుల్లో ఏదైనా రావచ్చేమో కానీ అది కూడా అంత బలం లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. స్థిరమైన ఆదాయం ఉంటుంది, స్థిరమైన ఆర్థిక వనరులు ఉంటాయి, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా చాలా కలిసి వచ్చే కాలం. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కొంత అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఏదైనా కొంచెం చిన్న హ్యాండ్ లోన్ తీసుకోవాల్సిన అవకాశం అవసరం పడుతోంది. అలాగే సహాయం చేసే ఉంటే తీసుకోండి. అలాగే ఏదైనా లోన్స్ ఉంటే లోన్స్ తీర్చేసే అవకాశం కూడా కనబడుతోంది మీకు. ఏమైనా లోన్స్ ఉంటే అవి తీర్చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫెంట్. మీకు ఇరవై ఇరవై రెండు తారీఖులు చికాకులు ఉంటాయని చెప్పాను కదా కొంతమందికి. ఆ సమయంలో మళ్ళీ మీకు సపోర్ట్ కూడా మీకు దొరుకుతుంది. గుర్తింపు, గౌరవం, మంచివాళ్ళు, సౌమ్యులు ఈ పేర్లు వస్తాయి. అలాగే సమస్యకి పరిష్కారం మీరు చెప్పగలరు అని నమ్మకంతో ధైర్యంతో మీ దగ్గరికి వస్తారు కొంతమంది. వాళ్ళ సమస్యలు మీ వల్ల తీరతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Hanged man. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్ చెప్తా. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of swords. మగవాడికి ఎటువంటి సమస్య ఉండదు. ప్రశాంతంగా మీరు మీ పని చేసుకెళ్తూ ఉంటారు. ఎవరి మీద ఏ రకంగా ఏమి డిపెండెన్సీ ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. చెప్పుకునే సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఆడవారికి సంబంధించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరం మాటలు మాట్లాడద్దు. రూల్స్ లాజిక్లు అన్ని సమయాల్లో నడవు. ఒక్కో సందర్భంలో మన తప్పు జరుగుతున్నా కానీ కామ్గా బుర్రంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో రూల్స్ లాజిక్లు మాట్లాడము, పక్క వాళ్ళ విషయాలు తలదూర్చడము, అనవసరం వాదనలు చేయడం మంచిది కాదు. మీరు కరెక్ట్గా ఉండండి, మీకు ఏ ఇబ్బంది రాదు. మీరు అనవసరంగా మీరు కెలకడం మొదలు పెట్టారా ఇబ్బందులు వస్తాయి. అది రాకుండా చూసుకోండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కానీ, కమ్యూనికేషన్స్ గ్యాప్ రావడం కానీ కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. పట్టించుకోవద్దు, సీరియస్ కేసులు తీసుకోవద్దు. ముఖ్యంగా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. సంతానపరంగా పర్వాలేదు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏం వచ్చినా కానీ ఎదుర్కోవడం మీరు సిద్ధంగా ఉంటారు. సంతానపరంగా ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాగేదైనా కానీ అనుకూల వాతావరణం ఉంది, బాగుంటుంది. నక్షత్రాలు వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. మఖా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది. ఎన్ని సమస్యలు ఎలా ఉన్నా కానీ మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి చివరి క్షణంలో ఏదైనా ఇబ్బంది వచ్చి పనులు ఆలస్యం అవ్వడము, అనుకున్న మారిపోవడము, అనుకున్న తలకింద అవ్వడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మీరు అన్ని రకాలకి ప్రిపేర్ అయిపోయి ఉంటారు, ఈ పని అయిపోతుందని, కానీ చివరిలో మొట్టిగా పడి ఆగిపోతుంది. టెక్నికల్ విషయం మూలంగా జీవన గమనంలో మీరు కోరుకునే మార్పులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఉంటుంది, ఒక టెన్ పర్సెంట్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. మీ మనసంతా కూడా ఉత్సాహంగా ఉరకలేస్తుంది, ఇలా చేయాలి అలా చేయాలి, ఈ మార్పులు తీసుకోవాలి ఆ మార్పులు తీసుకోవాలి. కానీ చివరిలో ఆగిపోయే అవకాశము, ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్రిపేర్ అవ్వండి మార్పులకి. మీరు అనుకున్నంతగా వేగంగా మార్పులు జరగవు. మీకు కాలం భారంగా, చాలా భారంగా గడుస్తుంది. మీ ప్రయాణంలో ఏదైనా అకస్మాత్ విఘ్నాలు ఏర్పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళకి ఏం పరిహారం చేసుకోవాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని మంత్రాన్ని జపం చేసుకోండి. పొబ్బ వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. మీరు కూడా కార్తవీర్యార్జున మంత్రమే జపం చేసుకోండి, తొందరపడకండి. కార్తవీర్యార్జున కానీ శరభేశ్వర హోమం కానీ చేయించుకోవచ్చు. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి?
Ten of swords. ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీ పరిహారం రావట్లేదు, మీరు చేస్తే సూర్య దుర్గా హోమం చేయించుకోండి, ఇల్లు దిష్టి తీయించుకోండి, అంతకంటే పరిహారం రావట్లేదు. ఊహించి చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మొత్తం మీద పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. పర్సనల్ లైఫ్ కొన్ని విషయాలు బాగుంటాయి, కొన్ని విషయాలు ఇబ్బందులు ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.